అందరికీ నమస్కారం అండి. Matrudevobhava సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ మరి వెస్ట్ గోదావరి డిస్టిక్ అత్తిలి మండలం మంచిలి గ్రామస్తులైనటువంటి మరి సింగపూర్లో ఉంటున్నటువంటి సత్తి మధు విజయ్ కుమార్ రెడ్డి గారు, అలాగే సత్తి సౌజన్య ప్రియ గార్ల కుమారుడైనటువంటి మరి సత్తి గౌతమ్ సాయి రెడ్డి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ రోజు ఈ యొక్క పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి గౌతమ్ సాయి రెడ్డి ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని Matrudevobhava తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈ రోజు అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మందికి మరి ఈ యొక్క సత్తి మధు విజయ్ కుమార్ రెడ్డి గారు మరియు వారి యొక్క కుటుంబ సభ్యులు గత ఆరేడు సంవత్సరాల నుంచి కూడా తమ ఇంట్లో ఏ సందర్భం జరిగినా కూడా మర్చిపోకుండా తమ కుటుంబంలాగా భావించి ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉంటారు. కాబట్టి మరి మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మరి పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఇక్కడ జరుపుకొని ఈ యొక్క అనాథల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం. అందరికీ నమస్కారం అండి. Matrudevobhava మానసిక వికలాంగుల అనాథాశ్రమం మేము నిర్వహిస్తున్నటువంటి భూదాన యజ్ఞానికి మరి ప్రతి ఒక్కరూ మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఒక్క గజానికి పదివేల రూపాయల చొప్పున విరాళాలు సేకరిస్తూ ఉన్నాము. ఒక్క గజం కావచ్చు, రెండు గజాలు కావచ్చు, మీరు అందించినటువంటి యొక్క సహాయం పర్మనెంట్గా శిలాపలక పైన కూడా చెక్కించి పెట్టడం జరుగుతూ ఉంది. మీ పుట్టినరోజులు పెళ్లి రోజులు ఉన్నప్పుడు, వర్ధాంతి జయంతి కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలో ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యుల కోసం మేము నిర్వహిస్తున్నటువంటి ఒక సొంత గూడు భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటూ, సిమెంట్ కావచ్చు, స్టీల్ కావచ్చు, ఇసుక కావచ్చు, లేదా మరేదైనా ఆర్థిక సహాయం అందించి నూట యాభై మంది అభాగ్యుల సొంత గూడు కలని నెరవేరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava అనాథాశ్రమం.